ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లాడ్. ఈ రోజుల్లో డూప్లికేట్ ప్రేమలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. స్వచ్ఛమైన ప్రేమ చాలా తక్కువగా కనిపిస్తుంది. ట్రూ లవ్లో ఉండే క్వాలిటీస్ ఏంటి, నిజమైన ప్రేమలో ఉండే లక్షణాలు ఏంటి అని ఆలోచిస్తే, మొట్టమొదట లక్షణము నిజమైన ప్రేమ మారదు. మరి మారిపోకుండా రెండోదిగా నిజమైన ప్రేమలో ఉన్న లక్షణం ఏంటి అంటే ట్రూ లవ్ అండ్ సెల్ఫ్నెస్. నిజమైన ప్రేమలో స్వార్థము ఉండదు. ఈ రోజుల్లో చూడండి, ఎవరైనా ఎవరినైనా ప్రేమిస్తూ ఉన్నారు అంటే దానికి ఏదో కారణములు ఉండాలి. ఖచ్చితంగా కారణములు ఉంటే ప్రేమిస్తూ ఉంటారు. అందం ఉంటే నీ అందం బట్టి ప్రేమిస్తూ ఉంటారు. లేదంటే నీ డబ్బు ఉంటే నీ డబ్బును బట్టి ఎక్కడ లేని ప్రేమ పొంగుకొని, అది డబ్బు లేని ఎలాంటి డబ్బును బట్టి ఎక్కడ లేని ప్రేమ పొంగుకొని వచ్చేస్తుంది. అదే డబ్బు లేని, ఎలాంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేని, చదువు లేని, ఏమీ లేని అమ్మాయిని ఎవరైనా ప్రేమిస్తారా అండి? ఎవరైనా ప్రేమిస్తారా? ప్రయోజనాలు ఆశించి స్వార్థపూరితంగా ప్రేమిస్తూ ఉన్నారు. కానీ నిజమైన ప్రేమలో స్వార్థం ఉండదు. మూడవదిగా నిజమైన ప్రేమ స్వచ్ఛంగా ఉండాలి, ప్యూర్. ప్రేమలు కూడా కల్తీ అయిపోతున్నాయి. ప్రేమల్లో కల్మషము దాగి ఉంటుంది. హల్లెలూయా.